Hi everyone, welcome back to Suma Wonders. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు వచ్చేసి మీకు నేను ఫ్లిప్కార్ట్ నుండి తెప్పించిన కొన్ని బ్యూటిఫుల్ Dresses అయితే చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా మనకి మంచి ఫ్రాక్స్ అండి. సో వెస్ట్రన్ లుక్ లో ఉంటాయి. మీకైతే రెగ్యులర్ గా యూజ్ చేయడానికి చాలా చాలా బాగుంటాయి. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయి. సో మీకు ఎవరికైనా ఏదైనా నచ్చి మీరు పర్చేస్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో అన్నిటి కూడా లింక్స్ అయితే ఇచ్చానండి. ఆ లింక్స్ ద్వారా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అలానే ఇప్పుడు నేను వేసుకున్న ఈ కుర్తా సెట్ ఉంది కదా, ఇది వచ్చేసి మంచి రేయాన్ ఫ్యాబ్రిక్ అండి. బ్లాక్ కలర్ కి ప్లెయిన్ బ్లాక్ కి ఇలా మనకి దుప్పట్టా అయితే ఇచ్చారు. చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు ఆ కలెక్షన్ అంతా కూడా మీకు చూపిస్తాను. చూసే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ ఫ్రాక్ అండి. ఇలా ఉంటుంది మనకి. ఇది ఫ్యాబ్రిక్ ఏంటంటే మనకి కొంచెం పాలిస్టర్ సిల్క్ మిక్సింగ్ టైప్ అయితే ఉందండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ మాత్రం. సో బ్లాక్ అండ్ ఇంకా మనకి పీచ్ కలర్ కాంబినేషన్ లో ఉంటుంది. ఫ్రాక్ అండి ఇది. సో ఇలా వీ నెక్ వస్తుంది మనకి. ఇక్కడ వచ్చేసి మనకి వేస్ట్ దగ్గర ఎలాస్టిక్ ఉంటుంది. దీనిపైన అంతా కూడా ఇలా మంచి డిజైన్ అయితే ఇచ్చారు. సో దీనికి స్లీవ్స్ వచ్చేసి మనకి ఇలా వస్తాయి చూడండి. 3/4 స్లీవ్స్ వస్తాయి. పైన ఇలా మనకి లైట్ గా పఫ్ స్లీవ్స్ అనేవి అయితే ఇచ్చారు. కింద వచ్చేసి ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ అంతా కూడా మనకి ఇలా అయితే ఉందండి. సో చాలా రీజనబుల్ ప్రైస్ లోనే మనకి మంచి క్వాలిటీతో ఉంది. మీకు కనుక నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ ఫ్రాక్ అండి. ఎంత బాగుందో అసలు ఇది చూడండి. కంప్లీట్ ఫ్రాక్ అంతా కూడా మనకి ఆల్ ఓవర్ మంచి డిజైన్ తో ఉంది. ఇలా మనకి 3 స్టెప్స్ తోనైతే వస్తుందండి ఇది. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా స్మూత్ గా సాఫ్ట్ గా ఉంటుంది ఇది. సో ఇలా మనకి కాలర్ నెక్ వస్తుందండి. స్లీవ్స్ వచ్చేసి ఇలా వస్తాయి మనకి. చూస్తున్నాగా కింద ఎలాస్టిక్ అనేది అయితే ఇచ్చారు. సో కింద అంతా కూడా మంచి ఫ్లేర్ వస్తుంది మనకి. ఇక్కడ వచ్చేసి మనకి ఇది మనము ఒకవేళ మనకి ఫ్రాక్ అనేది కొంచెం వేస్ట్ దగ్గర లూజ్ ఉన్నా గానీ మనం దీంతోని అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. సో ఇలా థ్రెడ్స్ ప్రొవైడ్ చేశారు. బ్యాక్ సైడ్ అంతా కూడా ఇలానే ఉందండి. చాలా చాలా బాగుంది డ్రెస్ అయితే. సో నేను అన్నిటి కూడా వీడియోస్ అయినా లేకపోతే ఫొటోస్ అయినా యాడ్ చేస్తాను చూడండి. చాలా బాగుంది. 100% రికమెండ్ చేస్తున్నాను. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ ఫ్రాక్ అండి. లైట్ పింక్ కలర్ లో ఉంటుంది. ఎంత బాగుందో అసలు అయితే ఇది. ఇది ఫ్యాబ్రిక్ ఏంటంటే మనకి మంచి కాటన్ ఫ్యాబ్రిక్ అండి. మల్మల్ కాటన్ ఫ్యాబ్రిక్ ఇది. చాలా చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది. యాక్చువల్ గా ఇది బ్యాక్ సైడ్, ఇది ఫ్రంట్ అండి. ఫ్రంట్ వచ్చేసి మనకి ఇలా రౌండ్ నెక్ ఇచ్చారండి.
జస్ట్ సింగిల్ కలర్ లో చాలా బాగుంది ఇదైతే. సో స్లీవ్స్ వచ్చేసి ఇలా ఇచ్చారు. ఎడ్జ్ లో మనకి ఇలా ఎలాస్టిక్ అనేది అయితే వస్తుంది. వేస్ట్ దగ్గర కూడా మనకి ఎలాస్టిక్ ఇచ్చారు. కింద వచ్చేసి ఇలా అయితే ఉంటుందండి. చూసారు కదా. సో దీనికి లోపల మనకి లైనింగ్ క్లాత్ అలా ఏమి ఇవ్వలేదండి. జస్ట్ సింగిల్ లేయర్ తోనైతే ఉంది. చాలా బాగుందండి. మీకు నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. నేనైతే 100% రికమెండ్ చేస్తున్నాను ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ ఫ్రాక్ అండి. చూడండి, ఈ ఫ్రాక్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. మంచి మెరూన్ కలర్ పైన మనకి ఇలా డిజైన్ ఇచ్చారు. ఎంబ్రాయిడరీ వర్క్ అనేది అయితే వస్తుంది. స్లీవ్స్ కి చూడండి, ఇలా మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఎడ్జ్ లో మనకి ఇలా ఎలాస్టిక్ అనేది అయితే వస్తుంది. సో ఇక్కడ వేస్ట్ దగ్గర మనకి ఎలాస్టిక్ అనేది అయితే ఇచ్చారండి. కింద చూడండి, కింద వచ్చేసి ఇలా మంచి డిజైన్ అయితే ఇచ్చారు. ఎంత బాగుందో ఫ్రాక్ చూస్తున్నారు కదా, మంచి సాఫ్ట్ గా స్మూత్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అంతా కూడా. సో ఇక్కడ చూసారు కదా, చాలా బాగుందండి ఫ్రాక్ మాత్రం. బ్యాక్ సైడ్ కూడా మనకి కింద ఇలా డిజైన్ వస్తుంది. సో మీకు గనుక నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. మంచి లుక్ అనేది అయితే ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక ఫ్రాక్ అండి. ఇది కూడా చాలా బాగుంది, చూపిస్తాను. ఇది మంచి కలర్ కాంబినేషన్ లో ఉందండి. ఫ్యాబ్రిక్ మాత్రం అసలు ఎంత బాగుందో. మీరు రెగ్యులర్ గా ఇలాంటి యూజ్ చేసే వాళ్ళైతే వాషింగ్ మిషన్ లో వేసినా కానీ అసలు పాడవకుండా చాలా బాగుంటుంది. ఇలా మనకి కాలర్ నెక్ వస్తుందండి. మెయిన్ గా ఈ కలర్ కాంబినేషన్ చూడండి, కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగా ఇచ్చారు. సో మనకి ఇక్కడ కూడా మనకి థ్రెడ్స్ ప్రొవైడ్ చేశారండి. చెప్పాను కదా, వేస్ట్ దగ్గర మనకి ఒక లూజ్ ఉన్నా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. స్లీవ్స్ వచ్చేసి ఇలా మనకి 3/4 స్లీవ్స్ అయితే ఇచ్చారండి. కొంచెం ఇలా లూజ్ టైప్ వస్తుంది. పైన కింద మనకి కొంచెం ఇలా కుచ్చుల టైప్ అయితే ఇచ్చారు. సో బ్యాక్ సైడ్ అంతా కూడా మనకి ఇలా అయితే ఉందండి. చాలా చాలా బాగుంది ఇదైతే. మీకు నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. 100% రికమెండ్ చేస్తున్నాను.
సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ ఫ్రాక్ అండి. ఇలా ఉంటుంది మనకి ఫ్రాక్ వచ్చేసి. చూస్తున్నారు కదా, వైట్ అండ్ ఇంకా మనకి పింక్ కలర్ కాంబినేషన్ లో ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగా ఇచ్చారు. సో ఇలా మంచి కాలర్ నెక్ వస్తుందండి మనకి, షర్ట్ కాలర్ నెక్ అనేది అయితే వస్తుంది. సో దీనికి ఇలా మనకి బటన్స్ ఇచ్చారు. ఇక్కడ చూస్తున్నారు కదా, బటన్స్ అనేవి పైనుండి కింది వరకు మనకి ఇలా బటన్స్ వస్తాయి. మిడిల్లో ఇలా ఓపెన్ అనేది అయితే ఉంటుందండి. సో ఇది ఏ లైన్ డ్రెస్ టైప్ అయితే ఉంటుంది. స్లీవ్స్ వచ్చేసి షార్ట్ లైన్ స్లీవ్స్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ అంతా కూడా మనకి ఇలా ఉంది. చాలా చాలా బాగుందండి. రెగ్యులర్ గా మీరు వాషింగ్ మిషన్ లో వేసినా గానీ ఇలాంటి క్లాత్ అస్సలు పాడవకుండా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక డ్రెస్ అండి. ఎంత బాగుందో, ఇది కూడా ఫ్రాక్ మోడల్ లో ఉంటుంది మనకి. చాలా బాగుంది. ఇలా 3 స్టెప్స్ వస్తుందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మెయిన్ గా మీరు ఏంటంటే ఏదైనా వెకేషన్ కన్నా వెళ్ళినప్పుడు మీకు సింపుల్ గా కావాలి Dresses తక్కువ బడ్జెట్ లో అనుకుంటే మీరు ఇలా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. మెయిన్ గా మనం వెకేషన్స్ కన్నా వెళ్ళినప్పుడు మంచి డార్క్ కలర్ ప్రిఫర్ చేస్తే చాలా బాగుంటుంది. ఫొటోస్లలో చాలా బాగా వస్తాయండి. సో ఇలాంటివి సింపుల్ Dresses అలా మీరు తీసేసుకోవచ్చు, బాగుంటాయి. ఎందుకంటే మనం ఒకసారి వెకేషన్కి వెళ్ళిన Dresses మళ్ళీ వేయము, ఎందుకంటే ఆల్రెడీ పిక్స్ దిగుతాం కాబట్టి. సో ఇంకా మనం వేయడానికి ఇష్టపడం కాబట్టి మీరు ఇలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నవి తీసేసుకోవచ్చు అండి. చాలా బాగుంది చూడండి. స్లీవ్స్ వచ్చేసి మనకి ఇలా షార్ట్ లైన్ స్లీవ్స్ వస్తాయి. ఇలా కింద వచ్చేసి ఎలాస్టిక్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ కూడా మనకి వేస్ట్ దగ్గర అడ్జస్ట్ చేసుకునేలాగా ఇచ్చారండి. చాలా బాగుంది. మీకు నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక డ్రెస్ అండి. ఈ రోజు వీడియోలో మీకు చూపిస్తున్న Dresses అన్ని కూడా మంచి వెకేషన్స్ అలా వేసుకోవచ్చు. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి, చాలా బాగుంటాయండి. ఇది వచ్చేసి మనకి ఇలా బాడీ పార్ట్ అంతా కూడా ఇలా స్ట్రెచబుల్ గా ఇచ్చారు. సో దీనికి స్లీవ్స్ వచ్చేసి ఇలా షార్ట్ లైన్ స్లీవ్స్ వస్తాయి, ఎలాస్టిక్ వస్తుంది. కింద అంతా కూడా మనకి ఇలా అయితే ఉంటుందండి. చూసారు కదా, మల్టీ కలర్ కాంబినేషన్ లో ఉంది. సో ఈ మోడల్ అంటే ఈ టైప్ ఈ మోడల్ ఇష్టపడే వారైతే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. పిల్లలకైనా కానీ చాలా బాగుంటుంది. అంటే టీనేజర్స్ కి, గర్ల్స్ కలా వేసుకోవడానికి బాగుంటుందండి. క్లాత్ వచ్చేసి మనకి మంచి సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు అండి. బీచెస్ కలా వెళ్ళినప్పుడు ఇలాంటి ఫ్యాబ్రిక్ ఇవి అంటే ఇప్పుడు వీడియోలో చూపించిన ఫ్యాబ్రిక్స్ ఏవైనా కానీ చాలా యూజ్ బాగుంటాయి. అంటే వాటర్ పడ్డా కానీ తొందరగా డ్రైన్ అయిపోతుంది, బాగుంటుంది.
సో చూసారు కదా అండి, ఫ్లిప్కార్ట్ నుండి తెప్పించిన బ్యూటిఫుల్ Dresses అన్ని కూడా. మీకు ఎవరికైనా ఏదైనా నచ్చి మీరు పర్చేస్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో వాటికి సంబంధించిన లింక్స్ అయితే ఇచ్చాను. ఆ లింక్స్ ద్వారా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.